హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ప్రియ సోదరి సోదరుడు, మరొకసారి మనం ఈ విధంగా ప్రభు పాదాల దగ్గర చేరి ప్రభు వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. నేటి మన ధ్యానాంశము యెషయా గ్రంథం 58వ అధ్యాయము 9వ వాక్యం. అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అను. ఎప్పుడంటే మనము పిలిచినప్పుడు ప్రభు ఉత్తరమిస్తాడు. నీవు పిలవగా అంటున్నాడు. దేవుడు పిలిస్తే మానవుడు పలకడం లేదు కదా. సామెతల్లో ప్రభు అంటాడు, నేను పిలవగా మీరు పలకకపోతిరి అంటాడు. సామెతల గ్రంథం మొదటి అధ్యాయములో మనం చూస్తే, నేను పిలవగా అంటాడు ప్రభు. ప్రభు పిలిచినప్పుడు మనిషి పలకడం లేదండి. మనిషి దేవుని పిలుపు వినడం లే అంటాడు. సామెతలు మొదటి అధ్యాయం 24 వచ్చి, నేను పిలవగా మీరు వినకపోతిరి. రైట్? నేను పిలిస్తే మీరు వినలే, మీరు పిలిస్తే నేను వింటా. ఎప్పుడు వింటాడు? నువ్వు మొరపెట్టినప్పుడు ప్రభు అంటాడు, నేనున్నా. ఎప్పుడు నేను ఉన్నా అని ప్రభు అంటాడంటే, 145వ కీర్తన 18వ వాక్యములో ఇలాగూ వ్రాయబడి ఉంది. ఏమని? తనకు మొరపెట్టు వారి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఎవరంటే నిజముగా మొరపెట్టాలి. నిజముగా మొరపెట్టడం అంటే ఏంది? హృదయము నిండా మొరపెట్టడము, నమ్మకముతో విశ్వాసముతో మొరపెట్టడం. అర్థమైందండి? హన్నా ఎలాగ ప్రార్థన చేసింది ఏమంటే, హృదయపూర్వకంగా ప్రార్థన చేసింది. నిజముగా ఆమె మొరపెట్టింది. ఆమె యొక్క ప్రార్థన తన కడుపులో నుండి, హృదయములో నుండి బయటకు వస్తుంది, నోటిలో నుండి. నిజముగా మొరపెట్టిందామా.
అందుకే దేవుడు హన్నా ప్రార్థన విన్న దేవుడు ఒక గొప్ప ప్రవక్తనిచ్చాడు, సమూయేలు ప్రవక్తను. ఆ తదుపరి మళ్ళీ ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలను దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. అంటే నిజముగా మొరపెట్టినప్పుడు నేనున్నా భయపడగాకు అంటే, హన్నా నిజముగా మొరపెట్టింది కనుకనే నేను ఉన్నాను అన్నాడు ప్రభు. ఆమె ప్రార్థనకు జవాబునిచ్చాడు. మార్కు సువార్తలో ప్రభు అంటాడు, మీరు ఏది అడుగుచున్నామో అది పొంది ఉన్నామని నమ్ముడి. అంటే నువ్వు నమ్మకముతో దేవుణ్ణి అడగాలి, విశ్వాసముతో నువ్వు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితముగా నీ పక్ష నుండి నీకు సహాయము చేస్తాడు. అర్థమైందండి? దావీదు చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు, ఒక 16 ఏళ్ళు 17 ఏళ్ళ వయసులో ఉన్న సమయంలో ఆయన తన చిన్న గొర్రెల మందను మేపుకుంటూ ఉన్నాడు. ఒకేసారి ఎలుగుబంటి సింహం రెండు వచ్చి రెండు కలిసి గొర్రె పిల్లను ఎత్తుకొని వెళుచున్నప్పుడు దావీదు ఆ సింహాన్ని పట్టుకొని, జూలు పట్టుకొని దాన్ని కొట్టి చంపి తన గొర్రె పిల్లను కాపాడుకున్నాడు. సౌలు రాజుతో మాట్లాడుతూ దావీదు అంటాడు, సింహపు నోటి నుండి ఎలుగుబంటి చేతిలో నుండి నన్ను రక్షించిన నా దేవుడు. అంటే ఇక్కడ ఏం కనబడుతూ ఉంది? దావీదుకు దేవుని మీద ఉన్న నమ్మకము, దావీదు మీద ఉన్న విశ్వాసం. అర్థమైందండి? ఆ నమ్మకము విశ్వాసముతో జయాన్ని పొందుకున్నాడు. సింహాన్ని తొక్కగలిగాడు, ఎలుగుబంటిని తరుముకొట్టగలిగాడు. నీ జీవితంలో సింహములాగా నిన్ను మింగివేసి, నమిలి మింగివేసే శోధనలు, శ్రమలు, బాధలు వస్తూ ఉండొచ్చు. నువ్వు విశ్వాసముతో ప్రార్థించు చూడు. దావీదు అలాగా ప్రార్థించాడండి. ఎవరినైతే ఆయన సెరదీశాడో, ఎవరికైతే భోజనం పెట్టి బట్టలు ఇచ్చి పోషించాడో వారే ఆయన రాళ్ళతో కొట్టాలనుకున్నాడు. అయితే దావీదు మహారాజు తన దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని నమ్మకంతో ప్రభువుని అడిగాడు, ప్రభువా నేను వెళ్తే నా వాళ్ళని రక్షించుకోగలనా? వెళ్ళు అన్నాడు ప్రభు. తన వాడిని రక్షించుకున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, నిజముగా మొరపెట్టడం అనగా నువ్వు నమ్మకంతో ప్రార్థించాలి, విశ్వాసంతో ప్రార్థించాలి.
అప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు. తనకు నిజముగా మొరపెట్టి, ఎవరు నిజముగా అంటే విశ్వాసంతో ప్రార్థించేవారు కొందరు, నమ్మకముతో ప్రార్థించాలి. హన్నాలాగా ప్రార్థన చేయాలి, దావీదు వలె ప్రార్థన చేయాలి. అలాగ నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబునిస్తాడు. ఖచ్చితంగా నీ ప్రార్థనకు సమాధానం వస్తుంది. మరి నువ్వు అలా ప్రార్థన చేస్తున్నావు సోదరి సోదరుడా? నిజముగా దేవునికి మొరపెడుతున్నావా? నమ్మకంతో, విశ్వాసముతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనసు దేవునికి మొరపెడుతున్నావా? లేకుంటే కొదువు కలిగిన మనసుతో దేవుడు నాకు చేస్తాడో చేయడో, జరుగుతుందో జరగదో అని అపనమ్మకంతో నువ్వు ప్రార్థన చేస్తున్నావా? పెదవులతో ప్రార్థన చేస్తున్నావా? అర్థమైందండి? వారు పెదవులతో నా యొద్దకు వచ్చుచున్నారు కానీ వాళ్ళ హృదయం నాకు దూరంగా ఉంది అంటున్నాడు ప్రభు. పెదవులతో నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు ఆలకించడు. నీ హృదయములో నుండి రావాలి, భారభరితమైన ప్రార్థన రావాలి. హన్నా అలాగా ప్రార్థించిందండి, దావీదు అలాగా ప్రార్థించాడండి. అందుకే వారి ప్రార్థనకు దేవుడు జవాబునిచ్చాడు. నేనున్నా భయపడొద్దు అన్నాడు. ఈ రోజు దేవుడు నీతో కూడా నేనున్నాను, భయపడవద్దు నా కుమారి, నా కుమార్తె అని దేవుడు నిన్ను అనాలంటే, నువ్వు పిలిచినప్పుడు ప్రభువా అని పిలిస్తే, అలో నా కుమార్తె, నా కుమారుడా, నేనున్నా భయపడగాకు అని దేవుడు నీతో చెప్పాలి. అలాగ చెప్పాలంటే నువ్వు హన్నా వలె, దావీదు వలె మొరపెట్టి చూడు, ఖచ్చితంగా దేవుడు జవాబునిస్తాడు. Let's pray. పరిశుద్ధ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానైనా, ఇదిగో నీ బిడ్డలను అవిశ్వాసంతో అపనమ్మకము కాకనైనా నిజముగా నమ్మకంతో నీకు ప్రార్థించే కృపను ధన్యతను నీ బిడ్డలు అనుగ్రహించి మేలు పొందుకునే ధన్యతనిమ్మని రక్షకుని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you.